Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి నెల నెల ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్త తెలిపిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు నుండి telagana రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై మూడు జిల్లాలలో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన telagana రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక గత రెండు మూడు వారాల కిందట మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పూర్తి స్థాయిలో పంపిణీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే రాలేవో వారికి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను కలుపుకొని ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్ డబ్బులు కూడా మీ జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేయనున్నారా అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగానే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చాలామంది పెన్షన్ లబ్ధిదారులు వచ్చేసి మనకి కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో మనకి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో కూడా అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే పాత పెన్షన్లు అంటే పాత ఏవైతే ఉన్నాయో రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఇక అవే పెన్షన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవోని విడుదల చేసింది. ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని. ఇక ఈ అక్టోబర్ నెల చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారు, అసలు కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా telaganaలో మహాలక్ష్మి pathakam కింద కూడా మహిళలకు ఇరవై వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా మనకి దాదాపు చాలామంది పెన్షన్ లబ్ధిదారులు నలభై లక్షలకు మందిగానైతే పెన్షన్ లబ్ధిదారులు ప్రతి నెల లబ్ధిని అయితే చెందుతున్నారు. ఇక వీరిలో చాలామంది పెన్షన్ లబ్ధిదారులను ఇంకా యాడ్ చేసి telaganaలో కొత్త పెన్షన్ డబ్బులు వస్తున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలో పంపిణీ చేయడానికి మన telagana రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన కొత్త పెన్షన్ లబ్ధిదారులు అదేవిధంగా కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వృద్ధాప్యం చెందినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే మనకి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వంద రోజుల నుంచే మొదటిగా ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో మొదటిగా రిలీజ్ చేసే పథకం కొత్త పెన్షన్ల పథకం అని చెప్పినప్పటికీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక తెలంగాణలో దీనిపైనే సభలో మాట్లాడుతూ మనకి నవంబర్ నెల చివరి ఆఖరిలో తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని ప్రముఖ వీడియో మీడియా వార్తలలో భారీగానైతే అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ నెల మనకి అక్టోబర్ నెల రేపటి నుంచి అంటే telagana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి లేదంటే ఇరవై మూడో తారీఖు నుంచి మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక వాటిలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలోనైతే ఈ డబ్బుల్ని విడుదల చేస్తూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే K Y C updates, N B C link updates చేసుకోండి. అంతేకాకుండా ఈ తెలంగాణలో మహాలక్ష్మి కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో దాదాపు వచ్చేసి నవంబర్ నెలలో జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయంట. ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.